ఆ దొరసాని నాగమ్మొచ్చేనమ్మా, ఆ స్థానమునకు దొరసాని నాకు పడలేనమ్మా.
అవరా సిలుకు సీరాలు కట్టానమ్మా దొరసాని నాకు చిన్నంచు.
ఆ సిలకు చీరాలు కట్టేనమ్మా, దొరసాని నాకు సిలకంచు రైక దొరికేనమ్మా.
అవరా దగదగ మెరిసెటి దంతపగాజులు.
దగదగ మెరిసెటి దంతపు గాజులు,
ఆ నిగనిగ మెరిసెటి
నిగనిగ మెరిసెటి నీలపు గాజులు.
దొరసాని నాగమ్మొచ్చానమ్మా ఈ స్థానమునకు దొరసాని నాగమ్మొచ్చా.
దొరసాని నాగమ్మొచ్చేనమ్మా, ఆ స్థానమునకు దొరసాని బాబు పడలేనమ్మా.
తలారి, నా బిడ్డ ఎక్కడా?
పిల్ల మరచిపోయావా నువ్వు మారిపోయావా?
ఏ బులబుల ఎర్రని బుగ్గల దానా చంపకు చారుడు కన్నుల మరచిపోయేవా నన్ను మారిపోయేవా.
పిల్ల మరచిపోయావా నువ్వు మారిపోయావా?
తలారి, ఏయ్ ఏంది?
సువాసన పిండె పండు అయ్యింది, పండు పిండి అయ్యింది, పిండి పండు అయ్యింది.
అమ్మ బొమ్మాలే,
అమ్మ బొమ్మాలి నిన్నొదల శైతాన్. వాడు వాడు
నువ్వు నన్నేం చేయలేవురా.
ఇది పట్టుకో చెప్తా.
మా ఎవరు చెప్పు నువ్వా?
నాయనా, ఈ ఓలుగుల పరిపాలన చేస్తున్న పెదరావుడి భార్య అయిన, ఏయ్!
మా
నా పేరు దొరసారులాగంటారా?
నువ్వే నాగమ్మ అంటే?
ఆ?
అమ్మా వందనాలమ్మా నాగమ్మ వందనాలమ్మా తల్లి వందనాలమ్మా మా తల్లి వందనాలమ్మా
వందనాలమ్మా నాగమ్మ వందనాలమ్మా, వందనాలమ్మా నాగమ్మ వందనాలమ్మా.
తల్లి వందనాలమ్మా నీకు ముందు రెండమ్మా, నీకు ముందు రెండమ్మా, నాకు అందలేదమ్మా, నీకు ముందు రెండమ్మా, నాకు అందలేదమ్మా, నీకు ముందు రెండమ్మా, నాకు అందలేదమ్మా, నీకు తొందర ఉందమ్మా, నాకు ముందే తెలుసమ్మా, నీకు ముందర ఉంది శివరాత్రి పండగ.
ఆ? ఏందిరా? ఏంది ఇంట? ఏందిపా? ఏందిరా? సన్న నా బట్ట. ఆహా. ఏంది? అవును బాబు, బాగున్నా నాయనా.
బాగుండవమ్మా? బాగుండవు కదా.
నేను మహాశివరాత్రికి లింగ పూజ చేస్తాను నాయనా.
ఏం బోర్లింగానికి శివుని లింగమేమో ఆత్మలింగము శివుని లింగము ఎన్నికి తీసి అంటే బాగా చేస్తారు పండగ మీరు.
ఎనికి తీసి
మా
అవునాయనా?
బాగుండవు కదమ్మా?
ఆ బాగున్నా బాబు. ఏరా నాకి
కాదమ్మా, ఏం లేదు. ఎవరు అంటాండ్రి మన పట్టణంలో చిన్న కొడుకు ఎంగళరెడ్డికి ముక్కు నాయకట్టు పుట్టిందంట.
ఏమని
అవునే,
అందరూ అట్లా అనుకో. అంటే నేను ఎప్పుడు 24 గంటలు మా ఇంట్లో పని చేసేటప్పుడు చూస్తా కదా బాబు, అందుకోసమని పోలికలు అట్లా వచ్చినాయిలే.
ఎట్లదే అంటే చూసాను అట్లే అట్లేనే.
మరి ఎందుకు రావు?
అట్లా కాదంటాడా మన అబుద్ధ కసువంలో కసువు బిక్తా అంటాం కదా మన ఇద్దరము.
అవునులే.
అబుద్ధు గ్రహణం నా పొద్దు వాన పడు కదా, ఆ వాన పడిన పొద్దు వాంబం వచ్చి మన మీద పడిపోయింది.
అబ్బా,
నువ్వును మన ఇద్దరం కసువంలో తనకలాడుతా అంటే నీ పెద్ద కొడుకు
అప్పుడేంది నాకు పొడుచుకుని ఇట్లా? అదేనా?
పెద్ద కొడుకు గోవిందరెడ్డి,
కాదు, ఈ కసువా పుల్లలు ఉంటాయి కదా, కూకుని పొడుచుకుంటే ఈ పుల్ల.
అదే పెద్ద కొడుకు గోవిందరెడ్డి చెప్పిండు నీ మొగుడికే, అప్ప అప్ప అమ్మను తలారోడు కసువంలో డుర్ర అని చెప్పినాడు.
ఏమని
మా
అన్నాడా? నువ్వు బుర్ర అనకూడదా?
ఏమో నాకు డుర్రు తెలీదు, బుర్ర తెలుసు. ఏమో నీ పెండ్లం వస్తుంది అడగప్ప అని చెప్తే నిన్ను పిలిచింది అది వైనే బాగేపల్లి ఎమ్మెల్యే సుబ్బారెడ్డి పిలిచి పోయేసి రాపో.
ఎవరు పిలిచిండారు? ఏం పని మనకు వాళ్ళతో?
నిన్ను పిలిచింది వద్దు ఆయనే జగపతి బాబు.
అప్పయ్యా నాకు కిత్త సూపీరా?
అయ్యో, యాడ అట్లా తీస్తాడు వారిని.
చూపిమన్నా
అది కాదు, నీ చూపేమనిందా?
ఇది కాదు
ఆయమ్మ మొగుడినా
తలారి రెడ్డి వారి అందమైన పదాలకు ధన ప్రమాణం చేద్దాం బాబు.
మా అలాగే చేయమా.
రెడ్డి వారు పునమిజరుడు ఆ పట్లే పుట్టి వచ్చినట్లున్నాడు కదా బాబు.
పుట్ల ఎలబెక్కిన పామే కట్టున్నాడు.
దవళ్ళు తగ్గినాయి.
నాకు నువ్వు లేని దానికి బెంగమ్మ లేదేదా
అంతలే
ఇంకాలమ్మా.
అక్కడ జరగలేదని.
నాకు తెలుసు.
ఆహా, అట్లా నాద నాద నా ప్రాణనాద నా ప్రాణనాద అయ్యో ఓ ప్రాణనా,
అట్లా నాద నాద నా ప్రాణనాద నా ప్రాణనాద నా ప్రాణనాద. అయ్యో దండమంటే 10,000 దండము నా ప్రాణనాద నా ప్రాణనాద.
అయ్యో నీకు చాలా 10,000 దండము నా ప్రాణనా,
నీకు చాలా 10,000 దండము నా ప్రాణనాద నా ప్రాణనాద.
నన్ను ఎన్నడూ ఏ కాలము లేక పిలవ
ఎన్నడు అయ్యే కాలము లేక పిలవ పంపినావా నా ప్రాణనాద.
ఆహా, దండమూలే ప్రాణనాథ నీకు చాలా
దండమూలే ప్రాణనాద నీకు చాలా దండమయ్యా. దాగి దాగి రెడ్డి వారికి దండమూలే పెట్టెనమ్మా. ఒదిగి ఒదిగి రెడ్డి వారికి వందనములు చేసెనమ్మా.
ఒరే,
ప్రాణేశ్వర.
ఏయ్
ఏమిటిగా నువ్వు వెనకెనకలు తిరుగులాడుతాంటే చెప్పు.
ఆత్రం పడద్దు, నిలిచి నీళ్ళుండు.
కాదులే
కొన్నాళ్ళు
ప్రాణేశ్వర, ఎన్నుడు ఏ కాలం లేక నన్ను ఇంద్రుడై ఈ సభాముఖానికి ఎందుకు పిలిపించారు?
దేవి. ఆహా, సుఖేమో చల్లగా మీరు
తప్పు కాదా?
ఏమే?
ఏమి
వాళ్ళకి గ్యాప్ కుక్కలన్నీ మేలు చిత్తకాలు నాకే బట్టే
రెడ్డివారి భార్య, రెడ్డివారి భర్తలు, భార్య భర్తలు నీకేం తెలుసురా?
2 నెలలు అయ్యా.
మన పసిబిడ్డలే నేర్చుకోనిలేండి.
ఏంది నేర్చుకోన్నాడు, ఇంకేం నేర్చుకుంటాడు?
నాకు నేర్పింది రామని నేర్పి ఎప్పుడు
వద్దండి. ఇప్పుడు కాదు, మన కుట్టి కవరం ముందు చూడు.
దొరసాని,
ఇట్లా నడిపించుకుంటున్నావురే.
ప్రణీస్,
మరి సభామందిరికి వచ్చిన సమయంలో ఒక ఆటపాటలాడి నా మనసు సంతోషపడతావా దేవి?
అలాగే ప్రణీశ్వర.
ఆహా,
ఆహా, అందమే ఆనందము, ఆనందమే జీవిత మకరందం, అందమే ఆనందం.
మట సంధ్యారాగం కొడియడమల్ల కుసుమ పరాగం
ఆ పడమట సంధ్యారాగం కుడి ఎడమల్ల కుసుమ పరాగ.
మదిలో తెలిమోహన రాగం, జీవితమే మధురానురాగం, జీవితమే మధురానురాగం.
ఆ అందమే ఆనందం, ఆనందమే జీవితమకరందం, అందమే ఆనందం.
పడిలేచే తడలికరంగం
ఓ
రంగం వడిలో విరిసిన సారంగం సుడిగాలిలో సుడిగాలిలో ఎగిరే పతంగం, జీవితమే ఒక నాటకరంగం, జీవితమే ఒక నాటకరంగం.
అందమే ఆనందం, ఆనందమే జీవిత మకరందం, అందమే ఆనందం.
బామా దొరసాని, మరి ఆటపాటలాడి నా మనసు సంతోషపరిచావు.
ఏం ముక్కు పుట్టిందమ్మా నా మొగునికి!
దురద ముక్కు, దురద ముక్కు.
ఏ పొల్లు!
దొరసాని.
ఏం?
ఏమే?
ఏ?
దేవి.
ఏమండి?
మరి ఆటపాటలాడి నా మనసు సంతోషపరిచావు.
అవునులే.
మరి నా మైనమైన తెలుపుతా ఆలకించావు బామ్మ దొరసాని.
ఏం కండ్లమ్మా!
కాముడు కన్నులమ్మ.
దొరసాని.
ప్రాణేశ్వర.
ఆహా. నీవేనా దొరసాని, నీవేనా నన్ను తలచినది, నీవేనా నన్ను పిలచినది, నీవేనా నా మదిలో నిలచి హృదయము కలవరపరచినది, నీవేనా?
ఏయ్! అవును మరి. అబ్బా! ఆహా!
మదిలోనే ఒక మెలకవగా, ఆ మెలకవలోనే ఒక కలగా. మెలకవగా, ఆ మెలకవలోనే ఒక కలగా, కలయో నిజమో వైసవమాయో తెలిసి తెలియని అయోమయములో.
ఒక కలగా. నీవేనా నన్ను తలచినది, నీవేనా నన్ను పిలచినది, నీవేనా నా మదిలో నిలచి హృదయము కలవరపరచినది, నీవేనా? ఏయ్! ఆహా! అవును మరి.
బామా దొరసాని.
ప్రాణేశ్వర.
మరి ఆటపాటలు సాలించి.
ఏం ముక్కు పుట్టిందమ్మా!
ముక్కు మీద సొట్ట పెట్టేదే, ముద్దు పెట్టేదే.
దొరసాని.
సొట్ట పెట్టు.
మరి నిన్ను పిలిపించిన వృత్తాంతం అడుగుతావా?
నాకు ఒక పట్టుమా. నాకు ఒక పట్టుమా.
ఏంద్రా?
దొరసాని, మరి తెలుపు తాలికించి విను.
నువ్వు పెడతావా? పెడతావా? అదే పనికి చూసుకోండి వెళ్ళు. పెడతావా పెట్టవా?
రాపోతు వాణ్ణి.
షేర్ చేసుకోండి ఇద్దరు.
దొరసాని!
అవునండి.
మరి నిన్ను పిలిపించిన ఆ కారణం అడుగుతున్నావు.
అదేం ప్రణేశ్వరా?
తెలుపు తాలికించు బామా.
అదేమిటండి?